మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవీయకాండము 22వ అధ్యాయం మొదటి వచనము నుండి 16వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. లేవీయకాండము 22వ అధ్యాయం మొదటి వచనము నుండి 16వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు నాకు ప్రతిష్ఠించు వాటి వలన అహరోనును అతని కుమారులను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకుండునట్లు వారు ఆ పరిశుద్ధమైన వాటిని ప్రతిష్ఠితములుగా ఎంచవలెనని వారితో చెప్పుము. నేను యెహోవాను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుని యొక్క మందిరములో యాజకత్వం చేసే యాజకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇశ్రాయేలీల సమాజపు వారు ఇచ్చేటటువంటి అర్పణలు ఏమైతే ఉన్నాయో వాటి వలన దేవునికి, దేవుని యొక్క నామము ఎంతమాత్రము కూడా అపవిత్రపరచబడకుండా ఉండునట్లు యాజకుడైన అహరోను లేదంటే అహరోను స్థానంలో ఉన్నవారు ఎవరైనాను సరే వారేం చెయ్యాలంటే ప్రతిష్ఠ చెయ్యాలి. ఈ ప్రతిష్ఠ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యము. ఏవైనా బలులు అర్పించమని ఇశ్రాయేలీల సమాజపు వారు బలి పశువులను తీసుకొని వచ్చి యాజకుని చేతికి అప్పగించినప్పుడు ఆ బలి పశువులో ఏమైనా అపవిత్రత ఉన్నా, ఇశ్రాయేలీల సమాజపు వారు ఏమైనా అపవిత్రత కలిగి ఉన్నా, మరి దేవునికి, దేవుని యొక్క మందిరమునకు, ఆయన ఆలయమునకు ఆ అపవిత్రత ఎంతమాత్రం కూడా మరి దరిచేరక, అంటక యాజకుడు అర్పించేటటువంటి దానిని ప్రతిష్ఠించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలా ప్రతిష్ఠించినప్పుడు ఏమవుతుందంటే దేవుని ఆలయమునకు అపవిత్రత అంటదు, మరి యాజకుడు కూడా క్షేమంగా ఉంటాడు. కనుక దేవునికి అర్పించేవి ప్రతిష్ఠితమైనవని మనం గమనించాలి. దేవునికి అర్పించేవి పరిశుద్ధంగా ఉండాలని మనం గమనించాలి. గనుక ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు.
కుష్టు కలిగిన వాడు, దేహములో స్రావం ఉన్నటువంటి వాడు, అపవిత్రమైనది దేనిని ముట్టినా కూడా అపవిత్రమైనది ముట్టిన ప్రతివాడు ప్రతిష్టమైన దాని విషయంలో చేయి వేయకూడదు. దేవునికి ప్రతిష్ఠితమైన దానిని తాకకూడదు. ఉదాహరణకు దేవుని ప్రత్యక్ష గుడారము దేవునికి ప్రతిష్ఠితమైనది. అందులోని ప్రతి వస్తువు, అందులోని ప్రతిదీ కూడా దేవునికి ప్రతిష్ఠితమైనది. అపవిత్రత కలిగిన ఏ వ్యక్తి కూడా ఆ ప్రతిష్ఠితమైన ఆలయమును గాని, ఆలయములోని ఉపకరణములను గాని దేనిని కూడా మరి ముట్టటానికి వీల్లేదు. అలా ముడితే భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత ఆ వ్యక్తి మీదకి వస్తుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవునికి ప్రతిష్ఠితమైన వాటి విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యం. ఆ తర్వాత మనం దాటి వెళ్ళినప్పుడు చచ్చినటువంటి శవమును ముట్టినా అపవిత్రుడే, కళేబరమును ముట్టినా ఒక వ్యక్తి అపవిత్రుడే, చీల్చబడిన దానిని ముట్టినా కూడా తిన్నా కూడా అట్టివాడు అపవిత్రుడే. ఇటువంటి వారికి అపవిత్రత పోవాలంటే ఏం చేయాలో తెలుసా? వారు స్నానం చేసి తమ బట్టలను ఉతుక్కొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎడంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ప్రభునందు ప్రియమైన వారులారా, ఎడముగా ప్రత్యేకముగా సాయంత్రం వరకు ఉన్నప్పుడు సూర్యుడు అస్తమించిన తరువాత ఆ వ్యక్తి తనకు కలిగినటువంటి అపవిత్రతను పోగొట్టుకుంటాడు. దయచేసి గమనించండి, సూర్యుడు అస్తమించిన తరువాతనే అపవిత్రుడైనటువంటి ఆ వ్యక్తి మరలా పవిత్రుడవుతాడు. సూర్యుడు అస్తమించక ముందు వరకు ఆ వ్యక్తి అపవిత్రుడుగానే ఉంటాడు. దేవునికి ప్రతిష్ఠితమైనది ఏది కూడా ఆ వ్యక్తి ముట్టడానికి వీలు లేదు. యాజకునికి ఒక కుమార్తె ఉంటే యాజకుడు తన కుమార్తెను అన్యునకు గనక ఇచ్చి పెండ్లి చేస్తే ఆమె ఎప్పటికీ ప్రతిష్ఠితమైన దేవుని వస్తువులను ముట్టడానికి వీల్లేదు, ప్రతిష్ఠితమైన దేవుని ఉపకరణములను ముట్టడానికి వీల్లేదు. యాజకుడు తన కుమార్తెను అన్యులకిచ్చి పెండ్లి చేస్తే ఇటువంటి ఒక కట్టడను దేవుడు విధించాడు. అందుకని క్రైస్తవ బిడ్డలు తమ వివాహముల ద్వారా దేవునిని మహిమపరచాలి. సామాజిక పరిస్థితిని చూసుకొని, అంటే సోషల్ స్టేటస్ని చూసుకొని, వెనక ఆస్తిపాస్తులు చూసుకొని, ఫైనాన్షియల్ సెక్యూరిటీస్ చూసుకొని, ఒక క్యాలిక్యులేషన్తో ఈ రోజుల్లో మ్యారేజెస్ చేసుకుంటున్నారు. కానీ దైవ చిత్తానుసారంగా దేవునికి ప్రాధాన్యతనిచ్చి ఆయన చిత్తమునకు లోబడి దేవునిని కలిగి ఉన్నటువంటి వారిని జీవిత భాగస్వాములుగా పొందుకోవాలని వివాహమునకు సిద్ధపడే యవనస్తులు ఆలోచన కలిగి ఉండాలి. ఆ వివాహమును జరిగించటానికి తాపత్రయపడుతున్న పెద్దలు, తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు భూమి మీదకి తీసుకుని వచ్చిన మొట్టమొదటి వ్యవస్థ వివాహ వ్యవస్థ. ఆ తర్వాత ఆయన న్యాయాధిపతుల వ్యవస్థను తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత రాజుల వ్యవస్థను కూడా తీసుకుని వచ్చాడు. ఇవేమీ కూడా భూమి మీద నూరంతలుగా మరి నిలిచి ఫలించలేని పరిస్థితి ఉంది. రాజులు నశించిపోయారు, న్యాయాధిపతులు.